బహిర్గతంగానే ప్రకటిస్తుంది. కాకపోతే రెనోకపవేరా అని విదేశాల్లో ఒక వ్యాక్సిన్ ఇంకా క్లినికల్ ట్రయల్స్ లోనే ఉంది క్లినికల్ ట్రయల్స్ లోనే ఉంది ఇంకా జర ప్రజల్లోకి తీసుకురాలేదు. అదేమిటంటే దాని కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది, పాతిక లక్షల వరకు, ఇరవై ఐదు లక్షల వరకు ఉంటుంది. అదేంటంటే రాకముందు వేసుకుంటే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పనిచేస్తుంది. HIV వైరస్ మన బాడీలోకి రాకుండా కాపాడుతుందని ఒక రాకముందు వాడాలి. వచ్చిన తర్వాత వేసుకుంటే ఆ ఇంజెక్షన్ HIV వైరస్ పూర్తిగా చనిపోతుందని కాదు, రాకముందే ప్రివెన్షన్ అనమాట. ఆ ఇంజెక్షన్ కూడా ఇంకా క్లినికల్ ట్రయల్స్లోనే ఉంది. కాబట్టి మీరు ఎవరు చెప్పినా కూడా HIV పూర్తి క్యూర్ చేస్తాం, మందులు ఇస్తాం, ఇంజెక్షన్స్ ఇస్తాం అంటే మోసపోవద్దు. ఎందుకంటే ఈ విషయం చెప్తున్నాను, రా ఈ మధ్యకాలం చాలామంది HIV మందు ఉందంట కదండి, ఏదో స్నేక్ పాయిజన్ అంట కదండి, ఆ పాయిజన్.